జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. విజయవాడలో VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం TTTWS success. VCI news. విజయవాడలో VCI ప్రతిష్టాత్మక శిక్షణా కార్యక్రమం TTTWS success. Vasavi clubs ఇంటర్నేషనల్లో మరో 28 మంది ట్రైన్ the trainer సిద్ధమవుతున్నారు. జూన్ 6, 7 తేదీల్లో విజయవాడలో జరిగిన TTTWS శిక్షణా కార్యక్రమం ప్రముఖ ట్రైనర్, సైకాలజిస్ట్, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు పైలట్ ఫ్యాకల్టీగా జరిగింది. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా, V203A జిల్లా గవర్నర్ అన్నం సాయి సునీత, V212A జిల్లా గవర్నర్ తూనుగుంట్ల శ్రీధర్ విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయి శిక్షణ తీసుకుని అంతర్జాతీయ ఖ్యాతిని కల్పించిన GAMPA నాగేశ్వరరావు అన్న మార్గదర్శకత్వంలో శిక్షణ తీసుకోవడం గొప్ప అదృష్టమని అన్నారు. ట్రైనింగ్ కేవలం సర్టిఫికేట్ కోసమే కాక శిక్షణ నిజంగా నిమగ్నమై నేర్చుకుంటే రాణిస్తానన్నారు. ఇటీవల దుబాయ్ వెళ్ళినప్పుడు ఒక ట్రైనర్, స్పీకర్ పవర్ ఏమిటో చూశానని అంతర్జాతీయ అధ్యక్షులు అన్నారు.
క్లబ్ ఇంటర్నేషనల్ మూవ్మెంట్ లో ఎంతో మంది ట్రైనర్స్ తయారు చేసి నాకు మీకు మనందరికీ గురువర్యులు GAMPA నాగేశ్వరరావు అన్న గారు ఎంతో మంది ట్రైనర్స్ ను తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి. నిజంగా మొన్న దుబాయ్కి వెళ్ళామండి, ఇద్దరం దుబాయ్కి వెళ్ళాము. 500 ఇక్కడ ఈ పదవిలో INTERNATIONAL PRESIDENT, మంత్రులు ఎన్నో చెప్పుకోవడానికి ఎంతో ఉంటాయి, కానీ ప్రభావితం చేయగలిగేటువంటి సత్తా ఎవరికైనా ఉందంటే ఓన్లీ ట్రైనర్. దుబాయ్లో 500 మంది మీటింగ్ లో ఉన్నారండి. 500 మందిని మొత్తం గంపాన్నకు దాసోహం అయిపోయారండి. ఎంత బిజినెస్ పర్సన్స్, కోటీశ్వరులు అండి, ఇండస్ట్రీస్ ఎంతో మంది. ఈ రోజు జూమ్ మీటింగ్ లో చూస్తా, నేనే అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాను, మాట్లాడను, కానీ మొత్తం దాసోహం అయిపోయారు. ఏదంటే కూడా అది రెడీ కావడానికి ఒక్క మాటలో మోటివేట్ చేశాడు. ప్రతిభా సంకల్పం ఏదైనా ఉంటే ఇవ్వండి అని. ఇమీడియట్ లాస్ట్ మీటింగ్ క్లోజ్ అయ్యే టైంలో 7 ప్రతిభా సంకల్పం వచ్చాయి.
గంపాన్న ట్రైనింగ్ MOTIVATION కు ఫిదా అయిన ఎన్ఆర్ఐలు 7 ప్రతిభా సంకల్ప విరాళాలకు వాగ్దానం చేసి తాము వచ్చి రాగానే డబ్బు కూడా పంపుతామని చెప్పారు.
మళ్ళీ నెక్స్ట్ మంత్ ఓమన్ అక్కడ విదేశాల్లో కూడా క్లబ్బులు ఏర్పాటు చేయడానికి గంపన్న MOTIVATION, ఓన్లీ ట్రైనింగ్. ఇక్కడ ఏదో మనం చెప్పుకోవడానికి పదవులు, ఆస్తులు, అంతస్తులు అవసరం లేదండి. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, MOTIVATION, ట్రైనర్ MOTIVATION వల్ల ఎంతో మంది ప్రభావితం అవుతారు, వారి జీవితాల్లో మార్పు వస్తుందని చెప్పని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. నిజంగా మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ట్రైనింగ్ అయ్యే వాళ్ళు, నేను విప్రో బుక్ లో చూస్తా ఉన్నాను, 120 మంది, 130 మంది ఉన్నారు. కానీ 2014లో నేను కూడా వెళ్ళాను, సర్టిఫికెట్ ఉంది నా దగ్గర కూడా 2014లో, కానీ ప్రయోజనం లేదు. ఎందుకంటే 365 రోజులు స్కూల్కి వెళ్ళాను కానీ ఎగ్జామ్ రాయలేదు నేను. అలాగే మీరు కూడా ఇక్కడికి వచ్చాము ట్రైనర్స్ సర్టిఫికేట్ అని కాదు, దానిలో నిమగ్నం అయిపోయి మీరు ట్రైనర్గా సక్సెస్ అయినప్పుడు మాత్రమే ఆ సర్టిఫికేట్ కానీ మీకు కానీ వాల్యూ. ఎందుకంటే 200 మంది ట్రైనింగ్ ఇప్పుడున్న గంపన్నగారు ఒక చిన్న సజెషన్ ఇచ్చారు, మనకు ఉన్నటువంటి ట్రైనింగ్ అయిన వాళ్ళందరినీ కూడా ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసి ఆ ట్రైనర్స్ ఎంత వాళ్ళ లోపల ఏం సత్తా ఉంది అంటే వాళ్ళు ఏమి నేర్పించగలరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూస్తా ఉండి ఇక్కడ పృథ్వీరాజన, నరేంద్ర, నాగరాజు గారు, శ్రీధర్, ఒక ఐదారు ఇలా కాకుండా ఎవరి ఇండివిజువల్ గా వారి సత్తా ఏంది, ఏ సబ్జెక్ట్ మీద ట్రైనింగ్ చేయగలరు. మళ్ళొక్కసారి అందరు ట్రైనర్స్ ఒక 2 రోజులు పిలిపించి ప్రతి క్లబ్కు కూడా ప్రతి ట్రైనర్ను పంపించి ప్రతి వాసవి MOTIVATION అయ్యే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పిన గంపన్న గారు ప్రతి ఒక్కరికి కూడా అందరు ట్రైనర్స్ కి ఈ సంవత్సరం పనిచెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు గంపన్న ఈ సంవత్సరం. మరి మీరు కూడా అద్భుతంగా ట్రైనర్స్ అయిపోయి రాబోయే కాలంలో మంచి ట్రైనర్స్ గా కావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి గంపన్న గారు అంటే ఎక్కడికి వెళ్ళినా నేను ఓపెన్ జూమ్ మీటింగ్ లో ఎక్కడెక్కడో విదేశాల వాళ్ళు చూస్తారు, అన్న మీరు చూస్తాను అన్న ఇన్ఫాక్ట్ లో యూట్యూబ్ లో చూసా మీది అని చెప్పని గొప్పగా చెప్తా ఉన్నారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ రెస్పాన్స్ ఏం గంపన్న మినిస్టరా, ఏమైనా పదవులు ఉన్నాయా? ఓన్లీ MOTIVATION. లక్షలాది మంది అండి, నేను చూస్తా ఉన్నాను, లక్షలాది మంది హృదయాల్లో నాటుకుపోయినటువంటి వ్యక్తి గంప నాగేశ్వరరావు అన్నారు. అలా ARYA VYSYA కమ్యూనిటీలో ఎంతో మంది ఎదగాలి, ఎంతో మంది ట్రైనర్స్ కావాలి. మరి VASAVI CLUB మూవ్మెంట్ ప్రభావితం చేసే ARYA VYSYA కమ్యూనిటీని ప్రభావితం చేసే నాయకులుగా, ట్రైనర్స్ గా మీరు అందరూ కావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై వాసవి. సేవ ఎప్పటికీ, స్నేహం ఎల్లప్పటికీ, సెలవు ఇప్పటికీ.
2 రోజుల ట్రైనింగ్, 2 రోజుల TTTWSలో 28 పాల్గొన్న ఈ శిక్షణలో ట్రైనింగ్ ప్రాథమిక అంశాలపై 5గురు యువ ట్రైనర్స్ అనుభవవంతంగా శిక్షణ ఇచ్చారు. ట్రైనర్ వర్సెస్ స్పీకర్ల మధ్య వ్యత్యాసాలను నరేంద్ర, రామారావు ఆసక్తిదాయకంగా వివరిస్తే అప్పటి వరకు ట్రైనర్, స్పీకర్ అంటే ఒకటే అనుకుంటున్న పార్టిసిపెంట్స్లో స్పష్టత వచ్చింది. ట్రైనింగ్ మెథడ్స్పై నాగరాజు ఇచ్చిన సెషన్కు అందరూ సరదాగా విని నోట్ చేసుకోవడం కనిపించింది. ట్రైనింగ్స్కి గుండెకాయ వంటి ఆడియో విజువల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పృథ్వీరాజ్ వివరించారు.
డిజైన్ డెవలప్మెంట్ పై శ్రీధర్ చెప్పారు. ఇక ఒక సెషన్ పూర్తి అయ్యాక ప్రిపరేషన్ ఎలా ఇన్వాల్వేట్ చేసుకోవాలో తెలిపారు. ఆ తరువాత నిజాయితీగా తర్వాత ప్రజెంటేషన్లో తప్పులు సరిచేసుకోవాలని రామారావు సమీకరించారు. ఇంతటితో అయిపోలేదు. 2 రోజుల TTTWS శిక్షణ పూర్తి అయ్యాక 25 మందికి పార్టిసిపెంట్ సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు. శిక్షణ తీసుకున్న వారంతా స్కూల్ ఓపెన్ చేశాక కనీసం 4 ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు MOTIVATION లేదా కెరీర్ గైడెన్స్ సెషన్ నిర్వహించి వాటి వీడియోలు స్కూల్ హెడ్ మాస్టర్ చేత లెటర్స్ తీసుకుని VCIకి పంపాలి. ఆ తరువాత ఐకాన్లో వారికి అంతర్జాతీయ అధ్యక్షుల చేతుల మీదుగా సర్టిఫికేట్ ప్రదానం జరుగుతుంది. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.